విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కొత్తవలస ఎన్జీఓ కార్యాలయంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలనే అంశంపైన ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన రాష్ట్ర ఎన్జీజీఓ ఉపాధ్యక్షులు డివి రమణ. కొత్తవలస మండలంలో కొత్తవలస తాలూకా యూనిట్ సర్వసభ్య సమావేశంలో తాలూకా అధ్యక్షులు జీవి ప్రసాద్ అధ్యక్షతన జరిగిన మీటింగ్ లో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎన్జీఓ ఉపాధ్యక్షులు పాల్గొన్నారు. రమణ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వివిధ కేటగిరీ ఉద్యోగులు రీడిప్లాయ్మెంట్ రద్దు చేయాలని, ఇప్పుడు పనిచేస్తున్న సీనియర్ ఏఎన్ఎంస్ కి కౌన్సిలింగ్ నిర్వహించి ఖాళీలను భర్తీ చేసి సచివాలయం హెల్త్ సెక్రటరీలు గ్రేడ్ లెవెన్ ఏఎన్ఎంస్ గా ప్రమోషన్స్ లిస్టులు జిల్లాల వారీగా తయారు చేయాలని డిమాండ్ చేశారు. హెల్త్ అసిస్టెంట్స్ రీడిప్లాయ్మెంట్ రద్దు చేసి ఆరోగ్య ఉప కేంద్రాల వారీగా ఖాళీలను భర్తీ చేయాలని, ఉమ్మడి జిల్లాలో రీడిప్లాయ్మెంట్ చేస్తే పిల్లల చదువులు, ఫ్యామిలీ ఒక దగ్గర వీరు ఒక దగ్గర పనిచేయాల్సి వస్తుందని, అందరికీ యాభై ఐదు సంవత్సరాలు పైబడి బీపీలు షుగర్ తో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించాలని, ముందుగా ఐఆర్ ప్రకటించాలని కోరారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఉద్యోగుల బకాయిలు ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేసిందని కృతజ్ఞతలు తెలిపారు. పంచాయతీ సెక్రటరీలో జీతాల వ్యత్యాసాలు సరిచేయాలని, ఐసీడీఎస్ ఉద్యోగులు కేఎఫ్టీఏలు ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాలూకా సెక్రటరీ సీను, ట్రెజరర్ కృష్ణారావు, భాగ్యలక్ష్మి, స్వర్ణలత, ఈశ్వరరావు, కళావతి, సూర్యారావు, సత్యారావు, వెంకటరమణ, శంకర్రావులు పాల్గొన్నారు.
లేదు అప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్ మెడికల్ బిల్స్ అన్న ఇవన్నీ కూడా దఫాదఫాలుగా రెండు ఏడు వేల రెండు వందల కోట్లు సుమారు ఇవాళ విడుదలై ఉద్యోగస్తుల్లో మనకు రావాల్సినటువంటి బకాయిలు ఇచ్చే దశలో ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందనే విధంగా ఒక దృక్పథం కలిగే విధంగా కలిగింది. అయితే అయినప్పటికీ కూడా ఇవాళకి మా ఉద్యోగస్తులుగా మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్లు, ఏపీజేఎల్లు వీటితో పాటు ఇప్పటికప్పుడు సంవత్సరానికి రావాల్సినటువంటి సరెండర్ లీవ్లు కూడా ఏవైతే ఉద్యోగ తాలూకా రావాల్సినటువంటి సరెండర్ లీవ్లు గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా రాలేని పరిస్థితి ఉన్నాయి. సరెండర్ లీవ్ కూడా ఇవ్వాల్సిన ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కొత్తగా పిఆర్సీ రావాల్సింది ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకి పే రివిజన్ కమిషన్ అనేది రావాలి. ఇవాళ వరకు కూడా పే రివిజన్ కమిషను ఇంకా చైర్మన్ కూడా పే రివిజన్ పిఆర్సీ చైర్మన్ కూడా ఇంకా నియమించలేనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో పిఆర్సీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మేము ఈరోజు ఇమీడియట్గా పే రివిజన్ కమిషన్ని వేయాలని, తద్వారా పిఆర్సీని కూడా కొత్త పిఆర్సీని మేము మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. అదే సందర్భంలో పిఆర్ పిఆర్సీ కమిషన్ వేసిన తర్వాత ఏదైతే కొత్త పిఆర్సీ వచ్చే లోపు ఏదైతే ఐఆర్ ఉందో ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాలని ఆ విధంగా కోరుదామనేసి మా ప్రభుత్వంలో ప్రభుత్వంతో పాటు ఉన్నటువంటి మా నాయకత్వం కూడా రేపు స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఇరవై రెండు నెక్స్ట్ వీక్లో ఇరవై రెండో తారీఖున రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఏదైతే ఈ జిల్లాలోనూ తాలూకాల స్థాయిలో ఉన్నట్టు కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ ఇబ్బందులన్నింటి కూడా క్రోడీకరించి రాష్ట్ర కార్యవర్గంలో చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి రిఫార్మ్స్లో భాగంగా ఏదైతే వైద్య ఆరోగ్య శాఖలోనూ ఎడ్యుకేషన్లోనూ డిపార్ట్మెంట్లోనూ చాలానే రిఫార్మ్స్ చేస్తున్న సందర్భాల్లో ఏదైతే ఆ రిఫార్మ్స్ చేసే సందర్భంలో వచ్చినటువంటి ఇబ్బందులు, ఉద్యోగస్తుల తాలూకు ఇబ్బందుల్ని ఆ పరిశీలనలో తీసుకొని ముఖ్యంగా వన్ ఫార్టీ త్రీ జీవోనో లేకపోతే రీప్లై డిప్లాయ్మెంట్ వైద్య ఆరోగ్య శాఖలో రీడిప్లాయ్ చేసేటువంటి ఉద్యోగస్తుల్ని మళ్ళీ సరైన పద్ధతిలో వాళ్ళ ప్లేస్లో తీసుకురావడమనో, లేదు మొన్న మొన్నటి వరకు కాంట్రాక్ట్ ఎంప్లాయీగా చేస్తూ పన్నెండు సున్నా ఏడు జీవో ప్రకారం కాంట్రాక్ట్ నుంచి తొలగించబడినటువంటి సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల పాటు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తొలగించడాన్ని దాన్ని కూడా చర్చించడం జరిగింది. ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి ఇవి ఏవైతే ఇలాంటి ఇష్యూలు ఏవైతే ఉన్నాయో బర్నింగ్ ఇష్యూలు ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టిలో కార్యవర్గ సమావేశంలో చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో కొన్ని నివేదిక సమర్పించి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగించే విధంగా ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలతో పాటు మిగతా అన్ని శాఖల్లో.